ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులరా, మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. దేవుడు గడిచినటువంటి దినాలలో తన రెక్కల చాటును భద్రపరిచిన దేవుడు మరలా తిరిగి దేవుని సన్నిధిలో కూడి ఉండటానికి ఇచ్చినటువంటి కృప కొరకై దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు పరిశుద్ధ గ్రంథంలో యోహాను రాసినటువంటి సువార్త, యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం నుండి మూడవ వచనం వరకు చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము మొదటి వచనం నుండి మూడవ వచనం వరకు. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. చాలండి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూలోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళి ఎడల తన అపారమైనటువంటి కృప, ప్రేమ, ఆప్యాయత కలిగినటువంటి వాడై తండ్రితో కూడా ఉండ అవకాశము కలిగి ఉన్నప్పటికీ తండ్రిని విడిచి ఈ భూలోకములో సర్వమానవాళి యొక్క రక్షణ నిమిత్తమై, వారందరినీ కూడా రక్షించు నిమిత్తమై సిలువలో బలి అవ్వడానికి లోకమును ప్రేమించిన వాడై, తండ్రి చిత్తము నెరవేర్చడానికి ఇష్టపడిన వాడై 33.5 సంవత్సరాలు ఈ లోకములో మానవాళిగా ఆయన తన రూపాన్ని మార్చుకొని మన మధ్యలో సంచరించినటువంటి గొప్ప దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని కంటే మనిషినే కొంచెము తక్కువ వానిగా చేశాడు. అలాంటి కొంచెము తక్కువ వానిగా చేసిన వానితో సహవాసము చేయడానికి 33.5 సంవత్సరములు ఆయన ప్రయాసపడి ఈ భూమి మీద ఉండాల్సిన స్థలమును విడిచి ఈ లోకమునకు వచ్చిన వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మానవాళి పట్ల ఆయనకి చాలా ప్రేమ ఉంది. అంటే నీ పట్ల, నా పట్ల వ్యక్తిగతంగా మనం ఆలోచన చేస్తే మానవులు అంటే ఎవరో అనుకోవచ్చు. ఎవరో కాదు, నేను, నీకు నువ్వు ఆలోచన చేయాలి. ఇదిగో నా పట్ల దేవునికి ఇంత ప్రేమ ఉంది కావాలా అన్న ఆలోచనలోకి నువ్వు రావాలి. కనుక అలాంటి ప్రేమ కలిగినటువంటి గొప్ప దేవుడు ఆ 33.5 సంవత్సరాల కాలంలో దేవుని కొరకై దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి కుమారుని రూపంలో వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి మూడవ దినాన తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళబోయే సమయంలో ఆయన పలికిన మాట అది. శిష్యులందరూ కూడా ఆశ్చర్యపడతా ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు మనతో ఉన్నాడు, అరే ఇక మనకు లేడనుకున్న సమయంలో మరలా తిరిగి మూడవ దినాన్ని లేచి మనతో సంచరించిన వాడై ఉన్నాడు. ఇకనన్నా మనతో ఉంటాడు అనుకుంటే మరలా తిరిగి ఆయన ఆరోహణమై వెళ్ళిపోతానంటా ఉన్నాడే. ఆయన లేకపోతే మన పరిస్థితి ఎట్లాగా? కాబట్టి ఆయన మనతో ఉండాలని చెప్పని అందరూ కూడా ఆశపడి ఉండారు. మీరేం టెన్షన్ పెట్టుకోవద్దు, మీరేం కలవరపడాల్సినటువంటి పని లేదు. కనుక నేను మరలా తిరిగి వస్తా. మొన్న వచ్చానే, ఎందుకోసం వచ్చాను? ఇదిగో మీ పాపముల నిమిత్తమై, మీ శాపముల నిమిత్తమై, మీ దోషముల నిమిత్తమై, ఇదిగో మీ మీద ఉన్నటువంటి ప్రతి పాప దోషములను పరిహరించడానికి ఆ సిలువలో ఆ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కార్చి నిన్ను నన్ను మనలందరినీ కూడా మరలా తిరిగి బ్రతికించడానికి ఆయన వచ్చాడు. ఎక్కడే మన స్థితి? మనమందరము కూడా పాపములో ఉండగా యుక్త కాలమున క్రీస్తు మన కొరకు తన ప్రాణము పెట్టెను అని రోమీయులకు రాసిన పత్రికలో రాయబడింది. అంటే సరైనటువంటి సమయంలో, ఇదిగో ఆ సమయంలో ఆయనే కనుక హెల్ప్ చేయకపోతే, ఆయనే కనుక మనకు సహాయం చేయకపోతే, ఇప్పుడు ఒక మనిషి కనుక బావిలో పడబోతా ఉన్నాడు, వెంటనే కనుక జారిపోతున్న సమయంలో కనుక చేయకపోతే ఆ మనిషి ఏమైపోతాడు? వెంటనే బావిలో పడిపోతాడు, ప్రమాదం జరుగుతుంది. ఇక వల్ల కాదు అనుకున్న సమయంలో, ఇక లాభం లేదు, ఈ మనిషి నాశనం అయిపోతున్నాడు అనుకున్న సమయంలో, ఇదిగో ఏమాత్రం కూడా మనందరి నష్టాన్ని ఆయన కోరుకోలేదు. మనందరినీ కూడా జీవింపజేయాలనుకున్నాడు. మనందరినీ కూడా బ్రతికి క్షేమంగా మరలా తిరిగి తండ్రి చిత్తాన్ని నెరవేర్చేటువంటి బిడ్డలుగా మనల్ని చూడాలని ఇష్టపడి పాపములో ఉన్నటువంటి మనలను పరిహరించుటకు ఆయన సరైనటువంటి సమయములో, యుక్త కాలము అని అంటే ఏంటి? ఇప్పుడు యుక్త వయసు అని అన్నాం అనుకోండి, ఏంటి? సరైనటువంటి సమయము. ఏ సమయంలో మనకు సహాయం చేయాలో, ఏ సమయంలో మనకు ఆయన సహకారాన్ని అందించాలో, ఏ సమయంలో మన చేయబట్టుకొని మనం లేపాలో, ఆ సమయమున మనుషుల యొక్క పతనమయ్యేటువంటి సమయాన ఆయన తిరిగి లేపడానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు ఆయన. చరిత్ర చెప్తా ఉంది, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని చెప్తా ఉంది. అంటే క్రీస్తు పూర్వము అని అంటే క్రీస్తు పుట్టక ముందు.
క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన తరువాత. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? క్రీస్తు శకము 2025 సంవత్సరంలో ఉన్నాం. అంటే యేసుక్రీస్తు పుట్టినటువంటి రోజు నుంచి నేటి వరకు 2025 సంవత్సరాలు గడిచాయి. అంటే ఆయన ఈ భూమి మీద పుట్టాడు అన్నదానికి సాదృశ్యము చరిత్రే. తన గణాంకాలను వివరించేటప్పుడు ఎవరిని మనం లెక్కలోకి తీసుకోవాలి అని అంటే, ఇదిగో పరిశుద్ధుడైన వాడు చక్కగా తన యొక్క బ్రతుకును అనేకులకు మార్గదర్శకంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారిని తెలుసుకుని చరిత్రకారులే యేసుక్రీస్తు ప్రభుల వారిని పెట్టుకొని వారు కాలాన్ని విభజించినటువంటి వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు తన ప్రణాళిక, తన ఉద్దేశము నీ పట్ల నా పట్ల దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఆదికాండం 1వ అధ్యాయంలో 2వ అధ్యాయంలో మనకు రాయబడిన మాట ఏంటంటే, ఆయన తన పోలిక చొప్పున మనలను, ఎవరి పోలిక అంటే అది దేవుని పోలిక, మన స్వరూపమందు. అదండి ఏమంటాడు? మన పోలిక చొప్పున మన స్వరూపమందు. ఇప్పుడు నీకు నాకున్న రూపమంతా కూడా ఎవరిదంటే దేవుని రూపం మంది. ఆయన రూపాన్ని మనకిచ్చాడండి. ఆయనతో మనం పోల్చబడ్డాం, ఆయన రూపంలోకి మనం మార్చబడ్డాం. ఆయన నీకు నాకు మనందరికీ కూడా ఆయన తన రూపాన్నే మనకిచ్చాడు. కాబట్టి ఆయన పోలికలో మనం ఉన్నాం. కాబట్టి ఆయన పోలికలో ఉన్నటువంటి మనల్ని గురించి ఆయన అంటున్న మాట ఏమిటంటే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల, ఎవరుండే స్థలములంట? నేను ఉండే స్థలములో. యజమాని ఒక స్థలంలో, పని చేసే వ్యక్తి మరొక స్థలంలో, ఈ భూలోకంలో తారతమ్యాలు చూపించచ్చాము. ఉన్నోళ్ళు ఒక స్థలంలో, లేనోళ్ళు ఒక స్థలంలో, ఉన్నోళ్ళు పైన, లేనోళ్ళు కింద. ఈ తారతమ్యాలు ఈ భూలోకంలో మనుషుల దగ్గర మనం చూడొచ్చు. కానీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క మంచితనాన్ని మనం అర్థం చేసుకోగలిగితే తన పోలికను మనకిచ్చాడు. రెండోది తను ఉండే స్థలాన్ని కూడా మనకి ఇవ్వబోతున్నాడండి. ఎంత గొప్ప దేవుడు! ఈ రాత్రికాలం మందు నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఆయన ఉండే స్థలంలో మనల్ని ఉంచాలని ఆయన ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ఆయన ఒక మాట అంటాడు, తాను ఉండే స్థలంలో మనం ఉండాలనుకోవడం మంచిదే, కానీ దేవుడు ఒక కండిషన్ పెట్టాడు అక్కడ. ఏమంటాడు అక్కడ? నేనుండే స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
చాలు చాలండి. నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. మరలా వచ్చి అని అంటున్నాడండి. మొదటి దేనికోసం వచ్చాడు? మన పాపాలను పరిహరించడానికి వచ్చాడు. రెండవసారి దేనికోసం వస్తున్నాడు తెలుసా? పరిశుద్ధుల గుంపును తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడు. ఎవరైతే సిద్ధపడి ఉన్నారో, ఎవరైతే ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నారో, వాక్యం సెలవిస్తున్న మాట, మీ హృదయంలో కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. అంటే ఆయన మాటల మీద మనం నమ్మిక కలిగిన వారమై ఉండాలి. దేనికి ఆయన యందు విశ్వాసం ఉంచాలి అని అంటే ఆయన చెప్పిన మాట తప్పేవాడు కాదు. ఆయన ఏదో చెప్పిపోయాడని చెప్పి అనుకోవడానికి లేదు. ఆయన మాట ఇచ్చిన వాడు ఆ నమ్మదగినటువంటి గొప్ప దేవుడు అండి. కాబట్టి ఆయన ఏం చెప్పాడు, ఏ విషయాన్ని గురించి ఆయన ప్రస్తావించాడు అని అంటే, నా తండ్రి అంటే అనేక నివాస స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలలో నీకు కూడా స్థలాన్ని సిద్ధపరచడానికి నేను వెళ్తా ఉన్నాను. దేనికోసం వెళ్తున్నాడు ఆయన? సిద్ధపరచడానికి ఆయన వెళ్తున్నాడండి. ఇప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, మనం ఏం చేస్తాం? ఇంట్లో వస్తే రాని అన్నట్టుగా ఉంటామా? ఏం చేస్తాం? వాళ్ళు వస్తున్నారని ఒకవేళ ఒకరు తెలియకుండా వచ్చారంటే మనం చెప్పలేం, కానీ వాళ్ళు వస్తున్నారని మనకు తెలిసింది అనుకోండి, మనం ఏం చేస్తాం? మన కాడ ఉన్న దాంట్లోనే ముందు అదరబదర మంచం అంతటిని కూడా ఒక మన కాడ ఉన్నటువంటి దుప్పటిని పరిచి ఇంట్లో ఉన్న వస్తువులను ఎక్కడ ఉండాలి అక్కడ పెట్టేసి చక్కగా ఒకవేళ కనుక గ్లాసులో లేకపోతే బాటిల్లో ఏమైనా బాగలేవనుకోండి, శుభ్రం కడిగి మళ్ళీ రెడీగా 2 బాటిల్లో నీళ్లు పోసి పెట్టి, ఒకవేళ రాగానే వెంటనే అప్పటికప్పుడు పరిగెత్తినట్టు కాకుండా వాళ్ళు రాగానే ఎదురు చూసి వారిని ఆహ్వానించినటువంటి వారంగా వారిని మనం హక్కును చేర్చుకుంటాం. ఎందుకోసం? వాళ్ళు వస్తున్నారని తెలుసు కాబట్టి. దేవుడు అంటాడు, ఇదిగో నేను స్థలము సిద్ధపరచడానికి వెళ్తా ఉన్నాను, నేను మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకున్నాను. అంటే చెప్పకుండా ఉన్నాడా? చెప్పాడు ఆయన, నేను వస్తాను అంటున్నాడు. మరి ఎప్పుడు వస్తాడు? వాక్యం సెలవిస్తున్నటువంటి మాట మనం ఆలోచన చేస్తే 24వ అధ్యాయము మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 44వ వచనం. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 44వ వచనం. మీరు అనుకొనని గడియలలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా. అదండి, మన కోసం స్థలం సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన తర్వాత ఆయన వస్తాడు. అంటే మన కోసం సిద్ధపరిచి మనల్ని ఆహ్వానించడానికి ఆయన వస్తున్నాడు. మరి మనం రెడీగా ఉండాలిగా, మనం కూడా సిద్ధపడి ఉండాలిగా. ఇదిగో నేను వస్తున్నాను, పలానా బస్సులో నేను వస్తున్నాను, నువ్వు కూడా రెడీగా ఉండని చెప్పాను. ఇక్కడ నేను బస్సు ఎక్కానని చెప్పాను. ఆయన ఎవరైనా చెప్పారనుకో, మనం ఏం చేయాలా? ఇప్పుడు కామేపల్లిలో ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు అందరం కలిసి పలానా చోటకి వెళ్దాం అనుకున్నాం, అక్కడ బస్సు ఎక్కి నేను బస్సు ఎక్కాను అన్నప్పుడు మనం ఏం చేయాలా? టయానికి అక్కడ వేచి ఉండి వారితో పాటు వెళ్ళడానికి సిద్ధపడి ఉండగలిగితే వారు ఏ బస్సులో ఉన్నారు ఆ బస్సులో మనం కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, ఇదిగో నేను ఉండే స్థలములో మీరును ఉండాలని నేను మీకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళా. ఏ పని బాట లేకుండా నేను ఇప్పుడు దాకా అక్కడ లేను, మీకోసం నేను స్థలాన్ని ముస్తాబు చేస్తున్నా. మీరు వస్తే చూసి ఆనందించాలని, మీరు వస్తే సంతోషించాలని, మీరు వస్తే ఆ పరలోకములో ఉన్నటువంటి సౌందర్యం అంతటిని కూడా అనుభవించాలని మీకు స్థలాన్ని సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను. కాబట్టి మీరును సిద్ధంగా ఉండండి. ఎలాగ ఉండాలి? మీరు అనుకొనని గడియలలో మనిషి కుమారుడు, మనం అనుకున్నప్పుడు కాదు, ఆయన వస్తాడు. ఆయన ఏమన్నాడు? నేను వస్తాను అని చెప్పాడు. అలాగ వస్తాడంట ఆయన, మీరు అనుకోనని గడియలలో. చాలాసార్లు ఆయన నేను దొంగ వలే వస్తానని చెప్పాను అని అన్నాడు. దొంగ మనకి చెప్పి వస్తాడా? మనం అనుకోనని గడియలలో ఎప్పుడు ఆదమరిచుంటామో తెలియదు, ఎప్పుడు నిద్రపోతూ ఉంటామో తెలియదు. హఠాత్తుగా ఈరోజు కాదులే రేపు, రేపు కాదులే ఎల్లుండి అని అనుకొని మనం నిర్లక్ష్యంగా ఉండటానికి అవకాశము లేకుండా మళ్ళీ మనం సరిదిద్దుకోవడానికి దేవుడు తన మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక సిద్ధపాటు కలిగినటువంటి వారమై, అందుకే వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే ఏమంటాడు? మీరనుకొనని గడియలలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును. అదండి మన పని ఏంటంటే, ఆయన మన కోసం స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. కాబట్టి ఆయన వచ్చే వరకు మనం ఏం చేయాలి? సిద్ధపడిన వారమై ఉండాలి. దేని చేత సిద్ధపడాలి? పై రూపము చేత కాదు, లోపల ఉండేటువంటి ప్రతి ఆలోచన యావత్తు ఆయన కొరకై సిద్ధపరచుకునే వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. వాక్యంలో రాయబడినటువంటి మాట మార్కు రాసిన సువార్త 7వ అధ్యాయము 20వ వచనం. మార్కు రాసిన సువార్త 7వ అధ్యాయము 20వ వచనం. మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళినవి మనిషిని అపవిత్రపరచును. ఎక్కడి నుంచి వెళ్ళినది? మనిషిని లోపల నుండి వచ్చేదంట, పైకి కనపడేది కాదు. సరిదిద్దుకోవడానికి వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అని చెప్పనని కప్పిపుచ్చుకోవడానికి పై రూపం కాదు ఆయన చూసేది, అంతరంగాన్ని చూస్తాడండి. ఇదిగో నువ్వు సిద్ధపడి ఉన్నావా లేదా? దేవుని యొక్క రాకడ కొరకై దేవుడు మనలను హెచ్చరిస్తూ పలుకుతున్నటువంటి మాట ఈ రాత్రికాల సమయం మన గమనంలోకి తెచ్చుకోగలిగితే, ఇదిగో మనిషిని లోపల నుండి బయలు వెళ్ళినది మనిషిని అపవిత్రపరిచిద్దంట. మన లోపల నుండి బయటకు వచ్చే ప్రతిదీ కూడా మనలను అపవిత్రపరుస్తుంది. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనమును, కృత్రిమములను, కామ వికారములను, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచునని అదండి. సిద్ధపరచబడేటువంటి వారిలో ఉండకూడని గుణాలు, ఉండకూడని లక్షణాలు ఈ రాత్రి వేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని మనం కడుక్కోకుండా, మనల్ని మనం సరిదిద్దుకోకుండా పైన మనం ఏ రూపం కప్పుకున్నా అది నిష్ప్రయోజనం, ఏమాత్రం కూడా అది ఉపయోగం లేనటువంటి భక్తి. అందుకే వాక్యంలో ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, నేను మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నాను. ఆ స్థలాన్ని సిద్ధపరిచినటువంటి వారి కొరకై మరలా తిరిగి నేను రాబోతా ఉన్నాను. ఆ రాబోతున్నటువంటి ఆ గొప్ప దేవుని కొరకై మనము సిద్ధపడిన వారమై ఉండాలి. మనం అనుకొనిన గడియలలో కాదు, ఆయన అనుకొనిన గడియలో మాత్రమే వస్తాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ సమయాన్ని వస్తాడో తెలియదు. ఆయన వచ్చిన సమయానికి మనం సిద్ధపడి ఉండాలి. బుద్ధి కలిగినటువంటి కన్యకలు, బుద్ధి లేని కన్యకలు వారి యొక్క దివిటీలను ఈ రాత్రి వేళ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు రాయబడిన మాట ఏమిటనంటే 25వ అధ్యాయము, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు
బయలుదేరిన 10 మంది కన్యకలను
బయలుదేరిన 10 మంది కన్యకలను చాలండి. మొట్టమొదటి మాటలు ఏమని రాయబడింది? పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకునిన పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను.
బయలుదేరిన
అదండి పరలోక రాజ్యముల గురించి ఆయన చెప్తూ, ఆ పరలోక రాజ్యములో నీవు నేను మనం ఆ స్థలము కొరకై ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులమై ఉంటే, ఆ స్థలము కొరకై సిద్ధపడుతున్నటువంటి వ్యక్తులమై ఉంటే, ఆ స్థలము కొరకై సిద్ధపడుతున్న వ్యక్తులకు ఆయన సుస్పష్టముగా అర్థమవడానికి ఆయన పలికిన మాట, ఆయన చెప్పిన మాట ఎలా ఉంటుందో, ఆయన రాకడ ఎలా ఉంటుందో, ఆయన యొక్క రెండవ రాకడ తెలియపరుస్తూ పలికినటువంటి ఆ మాట మనం ఆలోచన చేసినప్పుడు, పెండ్లి
పెండ్లి కుమారుడు
కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉందంట.
బయలుదేరిన
ఏది? పరలోక రాజ్యమును గురించి ఆయన చెప్తూ మాట్లాడుతున్నారు. మరి ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే 5 మంది బుద్ధి లేని కన్యకలు ఉన్నారు, 5 మంది బుద్ధి కలిగిన కన్యకలు ఉన్నారు. బుద్ధి కలిగిన కన్యకలేమో ఇదిగో వారి దివిటీలో సరైనటువంటి నూనె ఉందో లేదో చూసుకొని బయలుదేరిన వారుగా ఉన్నారు. ఆడపోయిన తర్వాత చూసుకోవచ్చులే, తర్వాత చేయించలే, తర్వాత చూసుకోవచ్చులే, ఎట్టకట్లే అని అనుకొని భక్తి చేసినటువంటి ఆ బుద్ధి లేని కన్యకలేమో ఆ దాంట్లో నూనె ఉందో లేదో, మరలా పెళ్లి కుమారుడు వచ్చే వరకు అది ఆ దీపం వెలుగుంటుందో లేదో ఏ మాత్రం అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా భక్తి చేస్తున్నటువంటి బుద్ధి లేని కన్యకలు కూడా ఉన్నారంట. దేవుడే చెప్పిన మాట అది. పరలోక రాజ్యాన్ని గురించి ఆయన ఉపమాన రీతిగా మాట్లాడిన మాట అది. ఇదిగో ఇట్లాగుంటుంది, ఇట్లాగుంటుంది, ఇలా ఉండాలని చెప్పని ఆయన సుస్పష్టంగా అరటికాయ ఒలిచిన నోట్లో పెట్టినట్టుగా ఆయన చెప్పాడు. ఇక దాన్ని ఇంకా పాస్టర్ గారు వివరించడం అని అంటే ఇక అంతకంటే మనకి సులువుగా దేవుని మాటలు ఎట్లా వినపడతాయి? ఎంత స్పష్టంగా ఆయన మాట్లాడుతున్నాడు పరలోక రాజ్యముని గురించి. ఇక 10 మంది బుద్ధి, ఆ పెండ్లి కుమారుని కొరక ఎదురు చూసినటువంటి 10 మంది బుద్ధి కలిగినటువంటి కన్యకలు, బుద్ధి లేని కన్యకలను, వీరిద్దరి మధ్యలో ఉన్న వ్యత్యాసం ఆయన రాత్రి వేళ మనం గమనంలోకి ఆయన తీసుకొస్తా ఉండగా మనం తెలుసుకోవాల్సిన సత్యము, ఆయన అనుకున్న గడియలో వస్తాడు. ఇక బుద్ధి లేని కన్యకలు సిద్ధపడలేరంట. వారు అనుకున్నారు, ఆశించారు, అయ్యో దేవుని యొక్క రాకడ సమీపమైందన్న విషయాన్ని తెలుసుకొనక తర్వాత చూద్దామన్న ఆలోచన కలిగిన వారు ఎప్పటికప్పుడు అదరాబదరా తౌడుకుంటూ తిరుగుతున్నారు. ఏది? ఆయన రానే వచ్చాడు. ఆ 5 మంది బుద్ధి కలిగిన కన్యకలను, సిద్ధపడినటువంటి బుద్ధి కలిగిన కన్యకలను, ఇదిగో నూనెను సిద్ధపరచుకున్నటువంటి బుద్ధి కలిగిన కన్యకలను ఆయన తీసుకుని వెళ్ళిపోయి తన తలుపును మూసేసాడంట. ఇప్పుడు లబోదిబ్బోమంట ఆ తలుపులు బాదుతున్నారు, ప్రయోజనము లేక వెనుదిరిగినటువంటి వారై ఉన్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో నీవు నేను మనమందరము చేరి ఉన్నామనంటే ప్రణాళిక లేకుండా ఏ మాత్రము కూడా ఆయన యొక్క భక్తి జీవితంలో ముందుకి కొనసాగలేమండి. మనకంటూ ఒక ప్రణాళిక ఉండాలి, ఒక ఎస్టిమేషన్ ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి, ఒక నిర్ణయం ఉండాలి, ఒక తలంపు ఉండాలి. మనం కూడా ఒక అవగాహన కలిగినటువంటి భక్తిని చేయాల్సినటువంటి వారమై ఉన్నాం. అవగాహన లేకుండా ఎట్టో కట్ట అనుకుంటే కుదరనే కుదరదు. కయ్యూను అనుకున్నాడు, ఎట్టో కట్ట అనుకున్నాడు, కుదిరిందా? దేవుడు అంటాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల, మరి అది చేయకుండా ఎట్టో కట్ట అనుకుంటే కుదురుతుందా? మరి మనుషుల దగ్గర కుదరచ్చావు కానీ దేవుని దగ్గర కుదరదు. ఆయన అంటాడు, మనమందరం కూడా సిద్ధపడి ఉండాలంట. సిద్ధపాటు లేకుండా ఏ మాత్రం కూడా ఆయన రాజ్యానికి సమీపించని అవకాశం మనకు ఉండదండి.